Very good. All the best.
ఈరోజు ఈరోజు ఇప్పుడే మాకు మా చిన్ననాటి స్నేహితుడు వారాల దేవయ్య గారు గేమ్ చేంజర్ సినిమాలో నటించడం ఇంతకుముందే మాకు తెలిసింది.
క్లాస్మేట్ అని చెప్పు.
దానికి మేము ఇక్కడ వారికి చిరు సన్మానం చేయడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా ఇంకా అవకాశాలు వచ్చేసి వేములవాడ అనంటే సినిమా కూడా ఉన్నదనేది అందరికీ తెలియజేస్తూ ఈ ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు మన వారాల దేవయ్య గారికి ఉండాలని, ఇంకా ముందు ముందు కూడా ఎన్నో అవకాశాలు రావాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.
వేములవాడ గ్రామానికి చెందిన రైతు బిడ్డ, ఆధ్యాత్మిక భావనతో ఉన్నటువంటి వారు మరి వారాల దేవయ్య గారు, మరి ప్రముఖ కళాకారులు. వారి చిన్నతనం నుంచే ఆధ్యాత్మిక భావన, వేములవాడ సాయిబాబా గుడి చైర్మన్గా మరి ఎన్నో ఆధ్యాత్మిక రంగాల్లో ముందున్నటువంటి వారు, కళారంగానికి సంబంధించిన వాళ్ళు, జిల్లాకు సంబంధించిన నాయకత్వం లోపల వారు కళారంగంలో రాణిస్తూ ఉన్నారు. మరి వారాల దేవయ్య గారు మరి సినిమాలో గేమ్ చేంజర్ సినిమాలో వారు అవకాశం కల్పించినందుకు మరి వేములవాడ పట్టణ ప్రజల తరపున, మరి రైతుల బృందాల తరపున మరి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత తెలుపుతూ, మరి వారి జీవితం ఒక ఆధ్యాత్మిక భావనలో వారి జీవితం కళారంగానికి సాకారం అయ్యే విధంగా మరి చిన్ననాటి నుంచి వాళ్ళ తండ్రి కూడా ఒక కళారంగానికి సంబంధించిన వ్యక్తులుగా మరి వారు కూడా ఒక కళారంగాన్ని ప్రేరేపించే విధంగా సాటి మనుషులకు సహాయం చేయాలనే ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులు మరి వారాల దేవయ్య గారు. మరి సినిమా రంగంలో వారు ఇంకా ఇంకా ముందు ముందు అనేక మంచి మంచి కార్యక్రమాలు చేపట్టి మంచి మంచి రంగాల్లో ముందుకు పోవాలని చెప్పి వారికి రాజరాజేశ్వర స్వామి వారి ఆశీర్వాదం నిరంతరం ఉండే విధంగా చూడాలని భగవంతుని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.